హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను ఆకాకరకాయ పచ్చి రొయ్యలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇవి కొంతమంది బోడ కాకరకాయలు అంటారు, కొంతమంది ఆకాకరకాయలు అంటారు, కొంతమంది ముళ్ళ కాకరకాయ అంటారండి. ఈ ఆకాకరకాయ పచ్చి రొయ్యలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలాగ నేను ముందుగా రొయ్యలు ఇలా ఒలిచి క్లీన్ చేసి కడిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ వీటిని కట్ చేసుకుందామండి. వీటి పైన ముళ్ళులా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇలా మన నైఫ్ తోటి ఇలా నేసుకోవాలి మొత్తం కాయలన్నీ కూడా. మొత్తం అన్నీ కూడా ఇంక ఇలాగా పైనంతా కూడా మనం పీల్ చేసి పెట్టుకోవాలండి. నేను మొత్తం అన్నీ కూడా ఇలా చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం అన్నీ కూడా ఇలా పైన పీల్ తీసి కడిగేసి పెట్టానండి. ఇప్పుడు వీటిని ఇవి మనకి ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. లోన ఇదిగోండి ముద్రగింజ ఉంటే కనుక తీసేసుకోవాలి, అవే లేతవైతే ఉంచేసుకోవచ్చండి. కొద్దిగా ముద్రగా ఉన్నాయి కనుక గింజలు నేను సెపరేట్ చేస్తున్నాను. కొందరు గింజలు తీయకుండానే వండేసుకుంటారు, మనకి ఎలా కావాలితే అలా తినొచ్చు. ఇవి కొంచెం ముద్రగా ఉన్నాయి తీసుకుంటేనే బాగుంటుందండి. ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని ఇప్పుడు చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా నేను రెండు కింద తీసి ఈ లోన గింజలు అనేవి సెపరేట్ చేస్తానండి. ఇలా తీసుకున్నాక ఇలాగా నాలుగు ముక్కల కింద చేస్తున్నానండి. ఇలా మనం ఒక కాయని ఎనిమిది ముక్కలుగా కట్ చేస్తున్నాను చూడండి. ఇంతే అండి, మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, కాకరకాయ పైనున్న ముళ్ళు ముళ్ళు లాంటిదంతా కూడా పీల్ తీసేసానండి నైఫ్తో. తీసేసి ఇలా ఒక కాయని ఎనిమిది ముక్కల కింద కట్ చేసి పెట్టాను. మనం చక్రాల్లా కూడా కట్ చేసుకోవచ్చండి. లోన విత్తనాలు లాంటివి ఉన్నవన్నీ సెపరేట్ చేసి ఇలా కట్ చేశాను. అవే లేత గింజలు అనుకోండి, ఇలా ఉంచేసుకుని కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టానండి. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేశాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టానండి. అలాగే రొయ్యలు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ ఒక్క రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి, కావాలంటే చెక్ చేసుకుని వేసుకోవచ్చు. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ.
అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే రొయ్యలు కూడా వేసేసుకోవాలండి. ఇందులో పచ్చి రొయ్యలు వేసుకుని బాగా కలుపుతూ ఒక ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేసి వాటర్ అంతా దగ్గరకు వచ్చేసే వరకు కుక్ చేసుకోవాలండి రొయ్యల్ని. రొయ్యలు అలా ఫ్రై అయ్యేటప్పుడే కారం యాడ్ చేసుకోవాలి. నేను ఒక మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అండి వేసి ఫ్రై చేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ అవనిద్దామండి. రొయ్యల్లో నుంచి వాటర్ వచ్చేంత దగ్గరకు అవుతుంది. అప్పుడు మూత తీసి చెక్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవనిద్దామండి. ఫైవ్ మినిట్స్ అయిందండి. మనం ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, రొయ్యల్లో నుంచి వాటర్ అంతా సెపరేట్ అయిపోయింది. రొయ్యలో వాటర్ అనేది ఉంటుంది అనమాట అండి. ఆ వాటర్ తోటే బాగా కుక్ అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఈ ఆకాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనిద్దాం. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, వాటర్ అంతా కూడా దగ్గర కుక్ అయిపోయింది. ఒకసారి అంతా కలిపేసుకుని ఇప్పుడు వాటర్ వేసుకుందామండి ఇందులో మనం. ఇదిగోండి, నేను ఒక పెద్ద గ్లాస్తో పెద్ద గ్లాస్ వాటర్ పోస్తున్నాను. అంతా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని దగ్గర కుక్ అవనిద్దాం. ఓ టెన్ మినిట్స్ పోయాక చూద్దామండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, వాటర్ అంతా కూడా దగ్గర కుక్ అయిపోయింది. చూడండి, ముక్క ఉడికిందేమో చూద్దాం. చూడండి, ఎలా అంటే కట్ అయిపోతుంది ముక్క. బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇదే టైంలో మనం ఒక half tea spoon masala powder వేస్తున్నానండి. ఒక half tea spoon masala powder, ఒక్క పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ అండి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇదే టైంలో మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చెక్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలండి. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కొద్దిగా దగ్గర కుక్ అవనిచ్చి స్టవ్ ఆపేసుకోవడమే. ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దామండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, కూర అంతా కూడా దగ్గరకు వచ్చేసింది. మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
అంతే అండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మీకు స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. స్టవ్ ఆపేసాను. ఇగోండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఆకాకరకాయ పచ్చిరొయ్యలు ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. సేమ్ మటన్ కర్రీ ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.